హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఎండు చేపల పులుసు అనమాట. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది అనమాట. మీరు ట్రై చేసి నాకు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. చూసారు కదా, ఈ ఎండు చేపలు, కోడిగుడ్లు, మామిడికాయ, టమోటా వేసి చక్కగా పులుసు పెట్టాను అనమాట. నోటికైతే కమ్మగా ముద్ద ముద్దకి కమ్మగా ఉంటుంది అనమాట ఈ చేపతో గుడ్డుతో తింటూ ఉంటే. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి ఈ వీడియో ఎలా చేయాలో, ఈ కూర కర్రీ ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఎండు చేపలు కోడిగుడ్డు పులుసుకైతే మనం మొత్తం రెడీ చేసుకున్నాం కదా, దీన్ని ఎలా చేసుకోవాలో చేసుకుందాం. స్టవ్ మీద బౌల్ అయితే పెట్టుకున్నాం కదా, అలాగే ఆయిల్ అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, సరిపడా ఆయిల్. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందనమాట. కొంచెం తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు అనమాట. ఇలా వేసేసుకొని ఎర్రగడ్డలు అనమాట, 2-3 ఎర్రగడ్డలు కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి, మరి సన్నగా ఏం అవసరం లేదు. పులుసులకి ఏంటంటే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఈ ఎర్రగడ్డల్ని కొంచెం బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఆ ఎర్రగడ్డలు కొంచెం దోరగా ఫ్రై అయితే సరిపోతాయి అన్నమాట. అలాగే ఒక 4-5 టమోటాలు సన్నగా కట్ చేసుకున్న టమోటాలు కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఈ ఎర్రగడ్డలు టమోటాలు దోరగా మగ్గితే సరిపోతాయి అన్నమాట. చూసారు కదా, మనకి ఎప్పుడు కూడా పులుసులకి దోరగా మగ్గాలి, మరి ఎక్కువగా వేయించుకోకూడదు. అలాగే మనం కోడిగుడ్లు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ కోడిగుడ్లు కూడా ఇందులో వేసేసుకొని మనం ఎండు చేపలు అయితే కట్ చేసి పెట్టి రెడీ చేసి పెట్టుకున్నాం, క్లీన్ చేసి పెట్టుకున్నాం ఎండు చేపలు. అలాగే మామిడి ముక్కలు అనమాట, ఒక సగం మామిడి ముక్కలు వేసుకుందాము. ఎలాగో మనం చింతపండు రసం వేస్తాం కాబట్టి సగం మామిడి ముక్కలు వేసేసుకుందాము. అలాగే మనకి రుచికి సరిపడా కారం, పసుపు, ఉప్పు అన్నమాట. మీరు ఎంత ఉప్పు తింటారో ఎంత కారం తింటారో అంతే వేసుకోండి. కొంచెం కారం ఎక్కువే పడుతుంది అనమాట, కొంచెం పులుపు కారం అన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఇలా మిక్స్ చేసేసుకొని చింతపండు అండి, మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకోవాలి ముందే. నానబెట్టేసుకొని ఆ రసాన్ని తీస్తాం కదా, ఆ రసాన్ని ఇందులో పోసేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ చింతపండు రసం తీసి పెట్టాను అనమాట.
చక్కగా ఇలా పోసేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని మూత పెట్టేసి కొంచెం బాగా ఉడకాలన్నమాట ఈ పులుసు. ఈ పులుసు అయితే ఎండు చేప కోడిగుడ్డు పులుసు అయితే ఇంకా మనకి ఈ పులుసు అనేది దగ్గరకు రావాలన్నమాట. ఇంకా కొద్దిసేపు ఉడకబెట్టేసుకోవాలి. కొంచెం దగ్గరకు వచ్చాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుందాము. మనకి కోడిగుడ్డు ఎండు చేపల పులుసు అయితే బాగా చక్కగా రెడీ అయిపోయింది చూడండి. బాగా దగ్గరకు వచ్చేసింది అనమాట పులుసు. చూసారు కదా, మనకి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొంచెం చల్లారాక ఇంకొంచెం చిక్కబడిపోతుంది అనమాట ఈ పులుసు. అంతేనండి, మన కోడిగుడ్డు ఎండు చేప పులుసు అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.